నమస్తే, welcome to Meta News. Mega brother Janasena M L C నాగబాబుకు అమాత్యయోగం ఎప్పుడు? ఆయన క్యాబినెట్లో చేరేది ఎప్పుడు? ఏపీ రాజకీయాల్లో ఇదే అంశంపై ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇటీవలే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాగబాబు ఏకగ్రీవంగా గెలుపొందిన సంగతి అందరికీ తెలిసిందే. ఉగాదికి నాగబాబు మంత్రి కాబోతున్నారనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఆయన కేబినెట్ బెర్త్పై మరికొంత జాప్యం తప్పదనే టాక్ అయితే వినిపిస్తుంది. జనసేనలో కీలక నేతగా ఉన్న నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోబోతున్నట్లుగా cm chandrababu చాలా రోజుల క్రితమే ఒక ప్రకటన విడుదల చేశారు. అంతా అనుకున్నట్టే నాగబాబుకు ఎమ్మెల్సీ దక్కింది. అయితే మంత్రి పదవి ఇచ్చే విషయంలో మాత్రం ఒక అడ్డంకి ఎదురైనట్టుగా తెలుస్తుంది. ఉగాదికి ప్రభుత్వం గేమ్ చేంజర్గా భావిస్తున్న పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. అందుకే నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకునే కార్యక్రమాన్ని స్వల్ప గడువుతో వాయిదా వేసినట్లుగా చెప్తున్నారు. మరోవైపు జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. Pithapuram T D P incharge Varma followers Nagababu వ్యాఖ్యలపైన నొచ్చుకున్నారు. నాగబాబు మినిస్ట్రీ ఆలస్యం కావడానికి ఇది కూడా ఒక కారణంగా భావిస్తున్నారు. జనసేన నాయకుడు నాగబాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనకాపల్లి నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నారు. కానీ పొత్తుల్లో భాగంగా ఈ టికెట్ వదులుకోవాల్సి వచ్చింది. ఆ సీటు సీఎం రమేష్కు బీజేపీ హైకమాండ్ కేటాయించింది. అనకాపల్లి లోక్సభ స్థానం త్యాగం చేసిన నాగబాబు పైన మూడు పార్టీల్లోనూ సానుభూతి అయితే వ్యక్తమైంది. కూటమి అధికారంలోకి వచ్చాక నాగబాబుకు ఏదో ఒక పదవి ఇవ్వాలని పెద్దలైతే డిసైడ్ అయ్యారు. ఈ క్రమంలోనే రాజ్యసభలో ఖాళీలు ఏర్పడిన నేపథ్యంలో నాగబాబును పెద్దల సభకు పంపిస్తారని అందరూ భావించారు. కానీ అది వీలు కాలేదు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటారని కూడా వార్తలైతే వచ్చాయి. అది కూడా సాధ్యపడలేదు. ఆ సమయంలోనే నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోబోతున్నామంటూ cm chandrababu సంచలన ప్రకటన చేశారు. అందుకు తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో వైసీపీ సభ్యులు రాజీనామాలు చేయడంతో ఆ ఖాళీలను పూర్తి చేశారు. ఇందులో భాగంగా ఈయనకు జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఇలా ఎమ్మెల్సీగా నాగబాబును తీసుకోవడంతో ఇప్పుడు ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోయే శాఖ ఏంటి అనేదే చర్చనీయాంశంగా మారింది. C M Chandrababu, deputy C M Pawan Kalyan మధ్య ఎప్పుడు భేటీ జరిగినా నాగబాబు మంత్రి పదవి, ఆయనకు కేటాయించే శాఖలపైనే చర్చ జరుగుతుందని మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం కందుల దుర్గేష్ వద్ద ఉన్న శాఖలను నాగబాబుకు ఇవ్వనున్నారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు తెలంగాణలో మాదిరే ఏపీలోనూ మంత్రివర్గ విస్తరణ ఉంటుందన్న ప్రచారం షురువైంది. కొంతమంది మంత్రుల తీరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసంతృప్తిగా ఉన్నారని కూటమి వర్గాలు భావిస్తున్నాయి. పనితీరుతో లాస్ట్ రావడంతో పాటుగా చంద్రబాబుతో ఇప్పటికే చీవాట్లు తిన్న మంత్రులున్నారు. తన వేగాన్ని అందుకోలేకపోతున్నారంటూ అలాంటి వారిపైన సీఎం స్వయంగా అసంతృప్తి వెళ్ళగక్కిన ఘటనలు లేకపోలేదు. అలాంటి ఒకరిద్దరు మంత్రులను తొలగించి కొత్త వాళ్ళను తీసుకోవడమా లేక వాళ్లను శాఖలు మార్చడమా వంటి కార్యక్రమం కూడా ఉండవచ్చు అంటున్నారు. కానీ ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ చేపట్టే అవకాశం ఏమాత్రం కనిపించడం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఏడాది కూడా పూర్తి కాలేదు. ఏడాదిలోపే మంత్రివర్గ విస్తరణ చేయడం వారిలో కొంతమంది మంత్రులను తొలగిస్తే అసమ్మతి నెలకొనే అవకాశం ఉంటుంది. ఇది కూటమిపై నెగిటివ్ ప్రచారం స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుందని cm chandrababu and pawan kalyan కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. అందుకే ముందుగానే ఏప్రిల్ నెలలోనే నాగబాబును మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయిస్తారని అంటున్నారు. మొత్తంగా నాగబాబును క్యాబినెట్లోకి తీసుకునే అంశంపైన జన సైనికులు మాత్రం ఎప్పటికప్పుడు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.